నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు పింఛన్ నాలుగు వేల రూపాయలు చేయడం, అలాగే ప్రతి నెల ఒకటవ తారీఖున పింఛన్ అందించడంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సక్సెస్ అయింది. పేద ప్రజల కోసం పింఛన్లను సకాలంలో అందించడంలో కూడా ఈ ప్రభుత్వం ముందుంది. ప్రతి నెల ఒకటవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక జిల్లాలో పర్యటించి ఒక కుటుంబానికి ఒక కుటుంబానికి దగ్గరికి వెళ్ళి ఆ గ్రామంలో ఉండే పేదలకు పింఛన్లు అందించడంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటున్నారు. ప్రతి నెల పింఛన్ ఒకటో తారీఖున పింఛన్ అందాలి, పేద ప్రజలలో ఆనందం చూడాలన్న చంద్రబాబు నాయుడు గారి కల నెరవేరుతుంది. ఎందుకంటే పేద ప్రజలకు నెల ఒకటో తారీఖున పింఛన్ ఇస్తే వాళ్ళు సకాలంలో వాళ్ళకు కావలసిన విధంగా ఖర్చుకు చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ నాలుగు వేల రూపాయలు చేసి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల్లో దేవుడయ్యాడు. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటవ తారీఖున పింఛన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఈ ఒకటో తారీఖు కూడా, డిసెంబర్ ఒకటో తారీఖు కూడా పింఛన్ కార్య కార్యక్రమంలో పాల్గొన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇంతకుముందు ఇది ఏలూరు జిల్లా నల్లమాడు ప్రజావేదికలో వేదిక అయిందండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం గోపినాథపట్నంలో కిడ్నీ వ్యాధిగ్రస్తురాలు నాగలక్ష్మికి పింఛన్ అందించాడు చంద్రబాబు నాయుడు గారు. కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎవరు పేద ప్రజలు, ఎవరు వాళ్ళ ఇంటికి పోయి పింఛనిచ్చి మీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా అంటే ఇబ్బందులు ఉన్న దానికి విధంగా హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ సహాయం చేయడం, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు చేయడం. ఎందుకంటే ఎంతోమంది సీఎంలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఒక సీఎంగా అతను ప్రతి నెల ఒకటవ తారీఖున ఒక పేదింటికి వెళ్ళి వాళ్ళ బాధలను తెలుసుకొని వాళ్ళకి అప్పటికప్పటికే పరిష్కారం చూపడంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. దేశంలోనే ఇట్లాంటి సీఎంను మనం ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఎంతోమంది సీఎంలు హెలికాప్టర్లో తిరిగి, కారుల్లో తిరిగి, బటన్లు నొక్కి పింఛన్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు. కాలినడకన తన ఆ గ్రామంలో తిరిగి ఆ పేద ప్రజల ఏమి మీ పరిస్థితి ఏమి, మీరు ఏం పంటలు వేస్తున్నారు, మీ పరిస్థితి ఏమని తెలుసుకుంటూ ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అనుభవం ఉన్న నాయకుడుగా, పేద పేదతనంలో రైతు కుటుంబం నుంచి వ్యక్తిగా అతనికి అన్ని బాధలు తెలుసు కాబట్టి పేదవాళ్ళు ఎలా ఉంటారు, ఒకటో తారీఖున పింఛను నాలుగు వేల రూపాయలు మనం అందించకపోతే పేద ప్రజలు ఎన్నో బాధలు పడతారనే ఉద్దేశంతో ఒకటో తారీఖున ఆయన ప్రతి ప్రతి నెల ఒకటో తారీఖున ఒక్కొక్క జిల్లాలో ఆయన పర్యటిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం గోపినాథపట్నంలో అక్కడ మన పింఛన్లు అందించారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ నాగలక్ష్మి అనే కిడ్నీ వ్యాధిగ్రస్తురాలంట, ఆమెకు పింఛన్ ఇంటికి పోయి పింఛన్ అందించి వాళ్ళ వాళ్ళకు ఏమి బాధలు కూడా అడిగి తెలుసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా వెళ్ళడంలో ప్రజలు చాలా ఆనందపడుతున్నారు. సీఎం గారు మా ఇంటికి వచ్చారు, ఎప్పుడో టీవీలలో పేపర్లో చూస్తామే తప్ప కండ్లారా కండ్ల వెదుట చూడట్లేదు. ఇలాంటి సీఎం మాకు ఇన్ని రోజులు లేరే. ఇంతకుముందు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పట్టలు కట్టుకొని పడదాల సందల్లో తిరుగుతూ హెలికాప్టర్లో తిరుగుతూ బటన్ నొక్కుతూ చేసేవాడు. కానీ ఇప్పుడు సీఎం పేద ప్రజల దగ్గరికి వెళ్ళి పింఛన్లు ఇస్తూ పేద ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన మాట్లాడుతూ ఏం చేస్తున్నారో ఏం చెప్తున్నారంటే, గోదావరి పుష్కరాల కన్నా ముందే పోలవరం పూర్తి చేస్తాను, రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి జాతి జాతికి అంకితం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. గోదావరి జిల్లాలో నీటి ఎద్దడి ఉండదని పేర్కొన్నారు. నిలిచిపోయిన చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులను పూర్తి చేసి పోలవరం కుడికాలువ ద్వారా మెట్ట ప్రాంతానికి నీళ్ళిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇంకా హామీ ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, మేము మాతోనే సుస్థిర అభివృద్ధి, ఎందుకంటే పదైదేండ్ల పాటు అధికారంలో ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారి ఆంక్ష ఆకాంక్ష. మా ఇద్దరిది ఒకటే ఒకే ఆలోచన, మాకు నరేంద్ర మోడీ గారు సహాయమని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పదహైదేండ్ల పాటు అధికారంలో ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మళ్ళీ ఒక ఛాన్స్ అంటూ వస్తే ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా పోతుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మనసులో మాట. అట్లాగే పద్దెనిమిది నెలల్లో యాభై వేల ఏడు వందల అరవై ఆరు కోట్లు విలువైన పింఛన్లు మేము అందించామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఉచిత బస్సుల్లో ఇరవై ఐదు కోట్ల మహిళలు ప్రయాణం చేశారని, వరి ఒకటే కాదు ఇతర పంటలు కూడా వేయండి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. జనవరి నాటికి రోడ్లపైన గుంతలన్నీ పూర్తి చేస్తాం, అభివృద్ధి దిశగా విశాఖ, తిరుపతి, అమరావతి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో మూడు జోన్లు చేశారండి చంద్రబాబు నాయుడు గారు. ఒకటి విశాఖపట్నం, రెండు తిరుపతి, మూడు అమరావతి. ఎందుకంటే అభివృద్ధి దిశగా వెళ్ళాలి, అనేది, మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి దిశగా వెళ్ళాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక. ఇంకేమంటున్నారంటే ఎన్డీఏతోనే ఏపీ సుస్థిర అభివృద్ధి చెందుతుంది. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు పదేళ్ల పాటు మా ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉండాలి. అప్పుడే రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన సాకారమవుతాయి. సంక్షేమ అభివృద్ధి విషయంలోనూ నాది పవన్ది ఒకటే ఆలోచన. మాకు ప్రధాని నరేంద్ర మోడీ సహకరిస్తున్నారనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, గత ప్రభుత్వ హయాంలో గంజాయిని ఏమాత్రం అడ్డుకోలేదని, దాన్ని విక్రయించడంతో పాటు తాగడం వల్ల కొందరు మహిళలు లేడీ డాన్లుగా తయారయ్యారని సీఎం చంద్రబాబు అన్నారు. లేడీ డాన్లు కూడా చాలామంది తయారయ్యారనేది కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇంకానే ఈ మాతోనే సుస్థిర అభివృద్ధి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. బంగారు కుటుంబం మార్గదర్శి పసుపులేటి రామారావు మాట్లాడుతూ, నేను ఈ కార్యక్రమం కోసం ముంబై నుంచి వచ్చాను అనేది ఆయన చెప్తున్నారు. ఇంకా చూస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర జనాభా ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ కోట్లు ఉంది. కనీసం ఆడబిడ్డ ముగ్గురు సంతానాన్ని కనాలి. ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు లేకపోవడం వల్ల మధ్య వయసులోనే చనిపోతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎయిడ్స్ మహమ్మారిని తరిమి కొట్టేందుకు బహిరంగ చర్చ చేయాలని చెప్పా. ఇప్పుడు మహాస్ఫూర్తిని పూర్తిగా తగ్గించి రాష్ట్రంగా మనమే ప్రథమంగా నిలుద్దామని చంద్రబాబు అంటున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఈ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పంటలు సాగు చేసుకోవాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. జనవరి నాటికి గుంతలు ఉండవు, అన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నారు. ముగ్గురు పిల్లలను కనాల్సిందే అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏమనంటే, నేను తొలిసారి సీఎం అయ్యే నాటికి హైదరాబాద్ శివార్లో జూబ్లీ హిల్స్ ఉండేది. ఆ ప్రాంతానికి కారు కూడా పోయేది కాదు. హైదరాబాద్ గుట్టలు రాళ్లతో నిండి ఉండేది. హైటెక్ సిటీతో ప్రారంభించి అభివృద్ధి చేయడంతో చుట్టుపక్కల ఉన్న కోకాపేటలో ఎకరం పది కోట్ల నుంచి ఇప్పుడు నూట అరవై నుంచి నూట డెబ్భై కోట్లకు పలుకుతుంది. ఇటీవల పది ఎకరాలు అమ్మితే పదమూడు వందల యాభై కోట్ల ఆదాయం తెలంగాణకు వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అదే, అమరావతి డెవలప్మెంట్ కావాలి అనేది. అమరావతి డెవలప్మెంట్ అవుతే ఒక రాజధాని ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాజధాని బాగుంటే అక్కడ వ్యాపారాలకు కానీ ఉద్యోగస్తులకు కానీ యా ప్లస్ పారిశ్రామికవేత్తలకు కానీ అదో రాజధాని ఉంది అని ఒక ధైర్యంతో ఉండగలుగుతారు. కాబట్టి అమరావతిని పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇదినండి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తారీఖున పింఛన్లు అందించడానికి ప్రతి నెల ఏదో ఒక జిల్లాకు వస్తూ ఆ కార్యక్రమం సక్సెస్ అవు అవుతుందండి. Thank you very much. Channel subscribe చేయండి.